నెల్లూరు జిల్లా సంగం చెక్పోస్టు వద్ద జాతీయ రహదారిపై సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ వాహన తనిఖీలు నిర్వహించారు. వాహనాలకు సంబంధించి లైసెన్స్, ఇతర ధృవపత్రాలను పరిశీలించారు. రోడ్డు ప్రమాదాలపై వాహనదారులకు అవగాహన కల్పించారు. లైసెన్స్ లేని పలు ద్విచక్ర వాహనాలకు జరిమానా విధించారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు కలిగిన ప్రతి వ్యక్తి లైసెన్స్ కలిగి ఉండాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని తెలిపారు. జాతీయ రహదారిపై ప్రయాణం చేసే సమయంలో బ్లాక్ స్పాట్లలో నెమ్మదిగా వెళ్లాలని అన్నారు. వాహనదారులకు అతివేగం పనికిరాదని, ప్రాణం ఎంతో విలువైనదని సూచించారు.
అందరికీ నమస్కారం. జాతీయ భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈరోజు సంగము మండలంలో ఓల్డ్ చెక్ పోస్ట్ వద్ద సంగం ఎస్ఐ గారు, మేము సంగం స్టాఫ్ ద్విచక్ర వాహనాలన్నీ ఆపి తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీల్లో మొత్తం మీద ఒక 50 బళ్ళు ఆపడం జరిగింది. వీళ్ళందరికీ హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేయడం జరిగింది. అసలు ప్రాథమికంగా ఏదైనా ఒక వాహనం నడపాలంటే లైసెన్స్ ఇంపార్టెంట్. అట్లాంటి లైసెన్స్ వాళ్ళ మీద లేనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ బళ్ళన్నీ వాళ్ళకు కూడా వీళ్ళకి ప్రాథమికంగా లైసెన్స్ లేవు. ఇంకోటి ప్రజలందరికీ, అంటే సంగం మండలం వాళ్ళకి కాదు, సంగం వైపు ప్రయాణించే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సంగం నుంచి Buchi toll plaza near Kanigiri reservoir వరకు అత్యంత ప్రమాదాలు జరుగుతున్నటువంటి రోడ్డుగా ఇది పరిగణించబడింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు నిదానంగా నడపమని చెప్పి చెప్తా ఉన్నాం. హెల్మెట్ ధరించమని చెప్పి చెప్తా ఉన్నాం. జాగ్రత్తగా నడపమని చెప్తా ఉన్నాం. రోడ్డుకి ఎడం పక్క నడపమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీకు మీ పని ఎంత ముఖ్యమో, మీ ప్రాణం మీకు తెలియదు కానీ మీ ప్రాణం అంతకంటే ఇంపార్టెంట్. అందువల్ల ప్రతి ఒక్కరు ద్విచక్ర వాహనదారులు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకొని ద్విచక్ర వాహనాలు నడపాల్సిందిగా కోరుతున్నాము. అట్లా కానీ నడపని పక్షంలో వాళ్ళ మీద చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.